మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం, పునర్వసు 1, 2, 3 పాదాలు మిథున రాశిలో ఉంటాయి. వీళ్ళకి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3. ఈ సంవత్సరం మిథున రాశి వాళ్ళకి గురువు జన్మంలో ద్వితీయంలో ఎక్కువ కాలం సంచారం చేస్తారు. దశమంలో శని ఉంటారు. అలాగే రాహువు నవమంలోకి మారుతారు. ఇక్కడ నన్ను సరిగ్గా గౌరవించట్లేదు అనేటువంటి భావన ఈ రాశి వాళ్ళకి బాగా పెరిగిపోతుంది. తరచుగా దూర ప్రాంతాలకు వెళ్ళాలి, చేసే పనులన్నీ కూడా వదిలేసి ప్రశాంతంగా కాలక్షేపం చేయాలి, ఇట్లాంటి భావన బాగా పెరిగిపోతూ ఉంటుంది. అలాగే పరధ్యానంగా ఎక్కువగా ఉంటూ ఉంటారు. మీ ప్రయత్నాలు కూడా దానికి తగ్గట్టుగా సరిగ్గా సాగే లక్షణాలు ఉండవు. రోజువారీ కార్యక్రమాల విషయమై సమయపాలనతో కూడి పనులు పూర్తవుతూ ఉంటాయి. కుటుంబ విషయాలు పరిశీలిస్తే మే వరకు కొన్ని సమస్యలతోనూ, మే నుండి అంతా అనుకూల వాతావరణంతోనూ కాలక్షేపం అవుతుంది. మీ కుటుంబ వ్యవహారాల్లో ఇతరుల ప్రమేయం నిర్ద్వంద్వంగా ఖండిస్తే సుఖపడతారు. ఉద్యోగ విషయాలు పరిశీలిస్తే మీకు సహకరించే అధికారులు విరుద్ధంగా ఉంటారు. ప్రతి పని మీ యొక్క అవగాహన లోపం వలన 1-2 సార్లు చేయవలసి వస్తుంది, ఇబ్బంది పడుతూ ఉంటారు. వ్యాపారస్తులకు అనుకూల స్థితి తక్కువ. ఆలోచనలకు అమలుకు సంబంధం లేక సాధారణ ఫలితాలు అందుకుంటారు. నూతన వ్యాపార ప్రయత్నాల్లో ఉన్న వారికి ఏ విషయం నిర్ణయం నియంత్రించలేకపోవడం, ఈ రెండింటిలోనూ కూడా ఒక సమస్య ఉంటుంది. అనవసరమైన ఖర్చులు నియంత్రించలేకపోవడం, అలాగే ఆదాయం తక్కువగా ఉండడం, ఈ రెండింటిలో ఏదో ఒక సమస్య ఉంటూ ఉంటుంది. తరచుగా ప్రయాణ ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. వస్తు నష్టం జరుగుతూ ఉంటుంది. రుణ విషయాలు కొత్తవి సరైన సమయానికి అందవు, పాతవి ఇబ్బంది కలుగజేసే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలి. ఈ రాశి చెందినటువంటి స్త్రీలు తగు జాగ్రత్తలు పాటిస్తూ సమస్యలు లేకుండా కాలక్షేపం చేయాలి అనేటువంటి విధానంలో ఎక్కువగా మరి ప్రయాణం చేస్తూ ఉంటారు. అలాగే ధైర్యంగా ఉంటారు. బుద్ధి కుశలత క్రమంగా తగ్గుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా ఇబ్బంది లేకుండా కాలక్షేపం చేసే ప్రయత్నాలు చేస్తారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారం మే నెల దగ్గర నుంచి బాగా పెరుగుతుంది. అలాగే ఈ గర్భిణీ స్త్రీల విషయంలో ఇబ్బందికర ఘటనలు ఉండవు. కానీ జూన్ వరకు ఆరోగ్య జాగ్రత్తలు ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాశిలో ఉన్నటువంటి మృగశిర 3, 4 పాదాల వాళ్ళకి ప్రత్యేక ఫలితాలు సాధారణంగా మీ ప్రాకృత ధర్మానికి సంబంధించిన పనులు మాత్రమే చేసుకుంటూ కాలక్షేపం చేస్తారు. చతుష్పాద జంతువులు, పెంపుడు జంతువుల వలన కొంచెం ఇబ్బంది సృష్టింపబడుతుంది. నమ్మకంగా ఉండే వారి ప్రవర్తన కూడా మీకు కొంత అనుమానించేలాగా ఉండడం దృష్ట్యా కొన్ని ముఖ్య విషయాల్లో సందిగ్ధావస్థ ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు సరిగా సాగవు. ఆరుద్ర నక్షత్రం వారికి ప్రత్యేక ఫలితాలు సర్వసాధారణంగా అంతా శుభపరిణామాలే ఉంటాయి. కుటుంబ సంబంధంగా మంచి నిర్ణయాలు జరుగుతూ ఉంటాయి. సక్సెస్ అవుతారు. విద్యా విజ్ఞాన విషయ శోధనలో కాలక్షేపం బాగా జరుగుతుంది. ఆర్థిక వెసులుబాటు సాధారణ స్థితిగా ఉంటుంది. వ్యాపారులకు ధనం వెసులుబాటు, వర్కర్స్ సహకారం తక్కువ అని చెప్పాలి. పునర్వసు 1, 2, 3 పాదాల వారికి ప్రత్యేక ఫలితాలు. తరచుగా బుద్ధి స్థిమితం కోల్పోతూ ఉంటారు. అందరితో ఆగ్రహావేశాలతో ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది భవిష్యత్తుకు మంచిది కాదు, గమనించండి. కుటుంబ సభ్యులకు మీకు సయోధ్య సరిగా సాగదు. నష్టపడే అంశాలు ఏమీ లేవు. కానీ మీ అస్థిర బుద్ధితో ఏ పని కూడా సరిగా సాగనివ్వరు. రుణ విషయాల్లో అవమానకర ఘటనలు ఉంటాయి. పూజా గురువులకు తరచుగా జపదాన తర్పణాలు వంటివి శాంతి కార్యక్రమాలు తరచుగా చేయించండి. సుబ్రహ్మణ్య స్వామి యొక్క స్తోత్రం రోజు పఠించండి. ప్రదోషకాలంలో శివాలయంలో శ్రీమాత్రే నమః అని చెప్తూ 11 ప్రదక్షిణాలు చేయడం, కాలభైరవాష్టకం పారాయణ చేయడం వలన షణ్ముఖ రుద్రాక్ష ధారణ చేయడం వలన మంచి శ్రేయదాయకమైన ఫలితాలు వస్తూ ఉంటాయని చెప్పి సూచిస్తున్నాం. కర్కాటక రాశి.